Hello everyone, welcome to Cricket with Vihari. Second test Adelaide pink ball test first day ఆట ముగిసింది. ఇండియా మరీ అంత వెనకబడిపోయిందని చెప్పలేము, కానీ జనరల్గా ఫ్యాన్స్ అందరికీ పెర్త్ టెస్ట్ ఉన్న హై నుంచి చూసేసరికి ఒక్కసారిగా ఇది బాగా తగ్గినట్టేమో అనిపిస్తుంది. బట్ మోస్ట్లీ చెప్పాలంటే ఇండియా ఎక్కడ అంత ఈజీగా గివప్ చేసేయలేదు. ఓవరాల్గా డే ఎండ్ అయ్యేసరికి ఆస్ట్రేలియా అయితే కాస్త అప్పర్ హ్యాండ్లో ఉన్న ఉందన్న మాట నిజమే. సో ఇప్పుడు డే వన్ అసలు ఎలా జరిగింది, ఎలా ప్యాన్ అవుట్ అయింది మొత్తం ఈ చిన్న రివ్యూలో చెప్పేసుకుందాం. ఇండియా ఎక్కడెక్కడ కాస్త వెనకబడింది లేదా ఆస్ట్రేలియా డామినేషన్ కారణాలు ఏంటి ఈ రివ్యూలో చెప్పేసుకుందాం. టాస్ గెలిచి రోహిత్ శర్మ ఫస్ట్ బ్యాటింగ్ ఎంచుకున్నాడు. ఓ రకంగా అది కరెక్ట్, ఎందుకంటే రికార్డ్స్ పరంగా చూస్తే ఫోర్త్ ఇన్నింగ్స్లో, అంటే మనం ఒకవేళ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకొని ఉంటే ఫోర్త్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ కాస్త కష్టమయ్యేది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రోహిత్ శర్మ ఫస్ట్ బ్యాటింగ్ తీసుకున్నాడు, మంచి డెసిషన్. కానీ ఫస్ట్ బాలే పెద్ద షాక్. ఒక సూపర్ సెంచరీతో వస్తున్న young super star, next generation super star Yashasvi Jaiswal first ball duck అయిపోయాడు. కాస్త రాంగ్ టెక్నిక్, అంటే ఫుట్ వర్క్ అది బాగా ఫాలో ఓవర్ అయిపోతూ ఆఫ్ సైడ్ కొంచెం హెడ్ టిల్ట్ అయిపోయి ఆ బ్యాలెన్స్ తప్పడం వల్ల ఎల్బిడబ్ల్యూగా వెళ్ళాడు. అక్కడి నుంచి మొదలైంది స్టార్క్ ప్రభంజనం. లిటరల్గా నిప్పులు చెరిగాడు బాల్తో. పింక్ బాల్ తనకి బాగా అచ్చొచ్చిన బాల్, ఎందుకంటే ఓవరాల్గా అన్ని దేశాలు చూసుకుంటే పింక్ బాల్ టెస్టుల్లో ఎక్కువ వికెట్లు తీసింది మిచెల్ స్టార్క్. అండ్ ఇదే జోరు కొనసాగిస్తూ ఇండియా మీద టెస్టుల్లో ఫస్ట్ టైం ఫైఫర్ కూడా తీశాడు మిచెల్ స్టార్క్. డే ఎండ్ అయ్యేసరికి, I mean innings end అయ్యేసరికి సిక్స్ వికెట్స్ తీసుకున్నాడు. అది తన కెరియర్ బెస్ట్ ఫిగర్స్ కూడా సిక్స్ ఫర్ ఫార్టీ ఎయిట్. ఇక ఇండియా ఇన్నింగ్స్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ బాల్కే వికెట్ పడ్డా సరే రాహుల్ గిల్ మంచి పార్ట్నర్షిప్ ఇచ్చారు. మంచి పార్ట్నర్షిప్ ఇచ్చాక మళ్ళీ ఒక క్విక్ కొలాప్స్ జరిగిపోయింది. జస్ట్ ఫస్ట్ సెషన్ ఎండ్ అవుతున్న ఎండ్ అవుతుంది కాసేపట్లో అన్నప్పుడు క్విక్ కొలాప్స్ జరిగిపోయింది. తర్వాత మళ్ళీ సెకండ్ సెషన్లో మళ్ళీ రీబిల్డింగ్ కూడా ఛాన్స్ దొరకలేదు. కెప్టెన్ రోహిత్ శర్మ చాలా ఏళ్ల తర్వాత, సుమారు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఫస్ట్ టైం టెస్టుల్లో మిడిల్ ఆర్డర్లోకి వచ్చాడు. అంత you know fans expectations reach కాలేదు. తన పూర్ ఫామ్ టెస్టుల్లో కొనసాగిస్తున్నాడు ఈ ఏడాది. ఈ ఏడాది చాలా లాస్ట్ ఒక ఐదారు టెస్టులుగా చాలా ఇబ్బంది పడుతున్నాడు. సో ఆ పూర్ ఫామ్ కొనసాగించాడు. కానీ తెలుగు వాళ్ళందరికీ బాగా మంచి హై ఇచ్చే మూమెంట్ ఏంటంటే వరుసగా మూడో ఇన్నింగ్స్లోనూ మన నితీష్ కుమార్ రెడ్డి అదర్రగొట్టాడు. ఫస్ట్ టెస్ట్లో చూసాం, ఫస్ట్ ఇన్నింగ్స్లో ఒక కొలాప్స్ జరిగినప్పుడు నితీష్ కుమార్ రెడ్డి ఎలా టాప్ స్కోరర్గా ఉన్నాడు. ఈసారి కూడా ఈ టెస్ట్లోనూ ఫస్ట్ ఇన్నింగ్స్లో చిన్న కొలాప్స్ అయితే జరిగింది. మరోసారి నితీష్ కుమార్ రెడ్డి ఇన్నింగ్స్ టాప్ స్కోరర్గా ఉన్నాడు. జస్ట్ ఒక కొన్ని రన్స్ తేడాలో తన మేడ్ ఇన్ ఫిఫ్టీని వదిలే చేజార్చుకున్నాడు. ఈ మ్యాచ్లో కనుక ఫిఫ్టీ వచ్చి ఉండుంటే ఆ హై వేరే లెవెల్లో ఉండేది. ఎందుకంటే టీం కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చిన ఫిఫ్టీ, అది కూడా పింక్ బాల్ టెస్ట్లో తన మేడ్ ఇన్ టెస్ట్ ఫిఫ్టీ వచ్చి ఉంటే సూపర్ ఉండేది కదా. జస్ట్ మిస్, బట్ నెవర్దలెస్ చాలా మంచి ఇన్నింగ్స్. చివరిలో టైలెండర్లతో ఆడాల్సి రావడంతో తన ఇన్నింగ్స్, తన స్ట్రాటజీని మార్చుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఒక మెయిన్ బ్యాటర్ అవతలండి ఉండుంటే నితీష్ అప్రోచ్ వేరేలా ఉంది. టైలెండర్స్ ఉన్నారు కాబట్టి ఎక్కువసేపు వాళ్ళు ఉంటారో లేదో తెలియదు కాబట్టి అటాకింగ్ ఇన్నింగ్స్ మొదలెట్టాడు. అటాకింగ్ ఇన్నింగ్స్లో సక్సెస్ అయ్యాడు కూడా, బౌండరీలు ఫోర్లు సిక్స్లు కొట్టాడు. బట్ అదే అటాకింగ్ ఇంటెంట్ ద్వారా ఒక షాట్ ఆడి అవుట్ అయ్యాడు. India one eighty all out. So one eighty all out అయినా సరే అప్పటికీ మనం డౌన్ అవ్వలేదు. ఎందుకంటే ఫస్ట్ టెస్ట్లో వన్ ఫిఫ్టీ ఆల్అవుట్ చే వన్ ఫిఫ్టీకి ఆల్అవుట్ అయినా సరే ఎలా కంబ్యాక్ ఇచ్చామో మనం చూసాం. ఆస్ట్రేలియాని బౌలింగ్తో దడదడాడించాం. బుమ్రా భీకరంగా ఆ మ్యాచ్లో పర్ఫామ్ చేశాడు. సో ఇవాళ అసలే birthday boy Bumrah, December sixth. So ఆ హైతో తనకు తానే ఒక బర్త్డే గిఫ్ట్ ఇచ్చుకుంటాడేమో అని చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. దానికి తగ్గట్టుగానే స్టార్టింగ్ ఓవర్స్లోనే ఉస్మాన్ ఖవాజాని అవుట్ చేశాడు. ఆ తర్వాత ఇండియా బౌలింగ్ బ్యాడ్ అయిందని అయితే నేను చెప్పను. బుమ్రాతో పాటు సిరాజ్ అండ్ హర్షిత్ రాణా కూడా చాలా టైట్ లైన్స్, చాలా గుడ్ లైన్ అండ్ లెన్స్ వేశారు. హర్షిత్ రాణాకైతే చాలాసార్లు ఆఫ్ స్టంప్ దగ్గరగా వచ్చి బాల్ మిస్ అయింది ఆ ఎక్స్ట్రా బౌన్స్ వల్ల. అండ్ బుమ్రా బౌలింగ్లో ఒకసారి పంత్ రోహిత్ మధ్య slip, first slip and wicket keeper మధ్య ఒక క్యాచ్ కూడా డ్రాప్ అయింది. ఇవన్నీ ఆస్ట్రేలియాకి ఫేవరబుల్గా ఉన్నాయి. ఒక కొన్ని ఓవర్ల పాటు మెక్స్వీనీ అండ్ లబుషేన్ మధ్య పార్ట్నర్షిప్ ఎలా ఉందంటే just surviving by the edge, ఎడ్జ్లో ఉన్నారు. అది ఆ ఎడ్జ్ అటువైపు పడితే ఇండియాకు వికెట్ వస్తుంది, వాళ్ళు ఇటువైపు ఉన్నారు కాబట్టి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. ఫిఫ్టీ ప్లస్ డే ఎండ్ అయ్యేసరికి వరకు ఇంకో వికెట్ కూడా పడలేదు. బట్ రన్ రేట్ అయితే ఇండియా కంట్రోల్లోనే ఉంది. ఇంకొక నైంటీ ప్లస్ రన్స్ వెనకబడి ఉన్నారు ఆస్ట్రేలియా ఈ టెస్ట్ మ్యాచ్లో ఫస్ట్ ఇన్నింగ్స్లో. సో రేపు డే స్టార్టింగ్లోనే మనం తొందరగా వికెట్లు తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే అఫ్కోర్స్ మిగతా బ్యాటింగ్ ఆర్డర్ ఇంకా రావాల్సి ఉంది, బట్ వాళ్ళు ఫామ్లో లేరు. అయినా కానీ ఈ పార్ట్నర్షిప్ తొందరగా బ్రేక్ చేయకపోతే ఆస్ట్రేలియా భారీ లీడ్ వైపు దూసుకెళ్లే అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట. అఫ్కోర్స్ రేపు ఫ్రెష్ ఎనర్జీస్తో వస్తారు మన వాళ్ళు. బుమ్రా ఫస్ట్ స్పెల్ వేస్తాడు ఖచ్చితంగా, డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది అక్కడ. ఒక గంటలో స్టార్టింగ్ వన్ అవర్లో, అంటే ఫస్ట్ సెషన్ వన్ అవర్లో కనీసం రెండు వికెట్లు పడితే తప్ప ఇండియాకు ఒక కంబ్యాక్ ఉండే సూచన అయితే నాకు కనబడట్లేదు ఓవరాల్గా. సో ఫస్ట్ డే ర్యాపప్లో చెప్పారంటే Starc career best figures, Nitish Reddy వరుసగా మూడు ఇన్నింగ్స్లో first time first test first ఇన్నింగ్స్లో forty plus, second test I mean first test second ఇన్నింగ్స్లో ఒక thirty plus quick fire cameo, ఇవాళ మరోసారి ఇన్నింగ్స్ టాప్ స్కోరర్, ఇదొక plus point. And Mitchell Starc చెప్పుకున్నాం కదా కెరియర్ బెస్ట్. సో ఓవరాల్గా ఇది ఫస్ట్ డే ర్యాపప్. మళ్ళీ ఇంకోసారి బ్రీఫ్గా చెప్పాలంటే రేపు స్టార్టింగ్ ఫస్ట్ గంట ప్లే చాలా కీలకం. ఎవళ్ళు పైచేయి సాధిస్తారో వాళ్ళు మ్యాచ్ను డిక్టేట్ చేసే అవకాశం ఉంది. ఆస్ట్రేలియా తొందరగా రన్స్తో పరిగెట్టకుండా ఇండియా వికెట్లు తీసి ఆపాలి. వికెట్లు తీస్తేనే వాళ్ళు ఆగుతారు. ఏదో డాట్ బాల్స్ వేద్దాం, ప్రెషర్ పెంచుదామంటే అది maybe not the right strategy అన్నట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎంత క్రీజ్లో సెట్ అయితే రన్స్ అంత తొందరగా వస్తాయి. అలాంటి పిచ్ ఇది, క్రీజ్లో సెట్ అయిన వాళ్ళకి రన్స్ ఈజీగా వస్తాయి. సో రేపు మార్నింగ్ మళ్ళీ వాళ్ళు జీరో నుంచి స్టార్ట్ చేయాలి. I mean Not literally from the score zero, but ఒక ఫ్రెష్ స్టార్ట్ కాబట్టి స్టార్టింగ్లో కాస్త you know అలవాటు పడడానికి టైం పడుతుంది. ఆ టైంను ఇండియా బౌలర్లు ఎక్స్ప్లాయిట్ చేసుకోవాలి. గంటలో రెండు వికెట్లు తీస్తే మ్యాచ్ మళ్ళీ ఫిఫ్టీ ఫిఫ్టీకి వచ్చే అవకాశం ఉంటుంది. చూద్దాం, let's hope మన పేస్ అటాక్ బుమ్రా నాయకత్వంలో చాలా బాగా చేస్తారని. అండ్ అఫ్ కోర్స్ అశ్విన్ కూడా ఉన్నాడు స్పిన్నర్. టర్న్ అండ్ బౌన్స్ ఎంత లభిస్తుందో ఇంకా ఫస్ట్ డే అయితే పెద్దగా కనబడలేదు, రేపు ఏమవుతుందో చూద్దాం. Let's hope for a better performance from our team India bowlers. ఇవాళ కూడా బాగా చేశారు, ఇంకా బాగా చేయాలని కోరుకుందాం.